పక్కన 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 పక్కన
ఫోటోలు తీసుకోండి, వెళ్ళిపోతున్నాడు.
కొంచెం పక్కన దూకిందని గబక్కన ముందుకి ఇబ్బంది. బాయ్ చూసావా? పక్కన టైర్ మీద పక్కరా పక్కరా,
బాస ఒక నిమిషం.
కొంచెం ముందు కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి,
రెండు ఫోటోలు. వెనకబండి.
కొంచెం వెనక్కి రండి అబ్బాయి, కొంచెం వెనక్కి రండి. మీరే
క్లచ్ అయిందనుకో మనుషుల వెనక్కి వచ్చింది.
దూకిద్ది, అది
క్లచ్
పడిద్ది, టాటర్ వస్తుంది, ఆగు.
వెనక్కి రండి. ఒక్కసారి దూకిచ్చాను.
పక్కరా పక్కరా
చేయాలి.
పక్కరా పక్కరండి.
సార్ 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 ప్రజలు ఫ్రీగా.
రంజనా జై బూచేపల్లి. అన్న ఇట్రా, ఇటు పక్కన మేడం కూడా వచ్చింది. సార్ సార్ ఒకసారి సార్ ఒక ఫోటో సార్ సార్ ఇట్లా రా సార్, నువ్వు ఇటు పక్కన రా. అన్ని మామూలే.
తమ్ముడు వెనక్కి వచ్చాయమ్మా నువ్వు.
అరే పెద్దవ పెద్దవా.
బాయ్ కాళ్ళు కాళ్ళు నువ్వు.
మొత్తం 5 బహుమతులు. మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 25,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000, ఐదవ బహుమతి 10,000గా నిర్ణయించడమైంది. రైతు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గౌరవ రైతు సోదరుల్ని ఉత్సాహపరిచే కార్యక్రమంలో భాగంగా
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ప్రమాదాలు జరుగుతాయి, గుర్తించాలి. అటు ఇటు జరగాలి. ఆహా, అటుగా వస్తున్నాడు సింహం. కొట్టాడు కొట్టాడు. 1 2 3 30,000 కట్ట, బూచేపల్లి కట్ట. తొలగాలి, పక్కే తొలగాలి. రావాలి, స్పీడ్ చేస్తేనే కట్ట. 3 కట్టల, 3 కట్టల 30,000. శివన్న కట్టలు 3 రావాలి, స్పీడ్ చేయాలి. అయ్యా అట్ట తోలితే క్యారేజీ అయ్యా వచ్చేది, లైన్గా తోలితే వస్తుంది ప్రైజులు, చిన్నగా తోలితే క్యారేజీ వచ్చేది. రావాలి. వెనకలేండి అమ్మా, వెనకలేండి, వెనక్కి జరగండి, వెనక్కి పక్క జరగండి. తొలగాలి, తొలగాలి, రావాలి. అయిపోయారా? అయిపోయారా?
బాయ్ సీరియల్ ప్రకారం.
సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని మన దర్శి నియోజకవర్గంలో ఈ ట్రాక్టర్ రివర్స్ కార్యక్రమానికి హాజరైన మన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, వేదిక మీద నిర్వహించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ఇక్కడ చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, రైతు సోదరులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
రైతులందరికీ ముఖ్యమైన పండగ సంక్రాంతి. గత 4 సంవత్సరాల నుంచి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి వాళ్ళ ఇంటి నిండా సిరులు పంట పండింది కాబట్టి రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో రాజశేఖర ప్రభుత్వంలో రైతులందరూ రాజులుగా బతికారు. మళ్ళా మన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ మళ్ళా సస్యశ్యామలంగా ఉండి ప్రతి ఒక్కరికి సంతోషంగా ఉన్న ప్రభుత్వం ఏంటంటే ఒక వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. రైతు భరోసా కానీ, రైతులకు అవసరమైన అన్ని పనిముట్లు కానీ, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సంతోషంగా సస్యశ్యామలంగా బాగున్నారు. అదేవిధంగా ఈ పండగ అంటే రైతుల పండగ. అందరూ అల్లుళ్ళతో, మనవళ్ళు మనవరాలతో అంతా హైదరాబాద్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చేసి ఇంత భారీ ప్రోగ్రాం నేను ఎప్పుడు చూడలేదు. మొన్న ఎద్దుల పందాలు కానీ, అదేవిధంగా నిన్న ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం కానీ, ఈరోజు ఈ రైతుల పండుగ కానీ, ట్రాక్టర్ రివర్స్ ప్రోగ్రాంకి వచ్చేసిన ప్రతి ఒక్కరందరికీ మరీ మరీ నమస్కారాలు చెప్పుకుంటూ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. Thank you.